పాదయాత్ర చేస్తున్నటువంటి నా ముస్లిం సోదరులకి మరియు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా బహుజన సేన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, భారతదేశ రాజ్యాంగం సమానత్వాన్ని కోరుకుంటుంది ఉండాలనే విషయాన్ని భారత రాజ్యాంగం చెప్తాది. ఇదే సామాజిక న్యాయం. ఎవరి జనాభా ఎంతో వారి వాటా కూడా అంతే ఉండాలని చెప్పేసి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆత్మ సమానత్వం ఏమనే విషయాన్ని ఈ ప్రజలందరూ గుర్తించాలి. ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో ముస్లింలు చాలా ప్రాణాలు అర్పించి ఈ దేశ స్వతంత్ర పోరాటంలో చాలా ఎక్కువగా వారి యొక్క పాత్ర ఉందనే విషయాన్ని ఈ సమాజం చరిత్ర గుర్తించాలి. ఈ నేపథ్యంలో ఈ రోజున రాజకీయ పార్టీలు కేవలం రంజాన్ పేరుతో, లేకపోతే మన ఇంటి విందుల పేరుతో మన వాడలకు వచ్చి, మన మసీదులకు వచ్చి ప్రార్థనలు చేసుకొని వెళ్ళిపోతారే తప్ప ఇక్కడ సమానమైనటువంటి రాజకీయ అవసరాలు కల్పించలేదనే విషయాన్ని ముస్లిం సమాజం గుర్తుపెట్టుకోవాలి. అదే రకంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ముస్లింల జనాభాకు అనుగుణంగా మనకు 14, 15 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండాలి. కానీ కేవలం రాజకీయ పార్టీలు భిక్ష వేసినట్టు మైనార్టీలకు ఏదో హజ్ యాత్ర పేర్లతో కొంత కానుకలు ఇచ్చినట్టు కాదు, మాకు సమానమైన జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు అన్ని రంగాల్లో కూడా కల్పించాలని చెప్పేసి ముస్లిం ఐక్యవేదిక చేస్తున్నటువంటి ర్యాలీకి సంపూర్ణ మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా బహుజన సేన తెలియజేస్తారు. వాళ్ళతో కలిసి పోరాటంలో కూడా ముందుంటుందని సవినయంగా తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భారత్.